హాయ్ అండి, welcome back to my channel. Chutney లవర్స్కి special పుదీనా పచ్చడిని చేసి చూపించబోతున్నాను. ఇంత టేస్టీ పుదీనా పచ్చడిని మీరు ఇంకా ట్రై చేయకుండా ఉన్నట్లయితే వెంటనే ఈ రెసిపీని ఫాలో అయిపోండి. ఈ రెసిపీ కోసం ఒక కడాయిని పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని తీసుకోండి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, 1.5 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని వేసి దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 4 నుంచి 5 వరకు కారానికి తగినట్టుగా ఎండుమిరపకాయలను కూడా వేసుకొని ఒక నిమిషం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ఆయిల్లోకి కడిగి పెట్టుకున్నటువంటి పుదీనా ఆకుల్ని వేసుకోవాలి. నేను తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి నాకు ఆయిల్ సరిపోయిందండి. ఇన్ కేస్ ఎక్కువ క్వాంటిటీలో చేసేవారైతే మీరు ఇంకా కాస్త ఆయిల్ని యాడ్ చేసుకోవచ్చు. చక్కగా వేగిన ఈ పుదీనాను కూడా ఒక ప్లేట్లోకి పెట్టుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జారుని తీసుకొని మనం వేపి పెట్టుకున్నటువంటి పోపును వేసుకొని నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, 2 వెల్లుల్లిపాయలు, రుచికి సరిపడా సాల్ట్ను వేసుకుని ఒకసారి మిక్సీ వేసి తీసుకోవాలి. ఈ విధంగా మిక్సీ వేసిన తర్వాత ఇందులోకి మనం ఉడికించి పెట్టినటువంటి పుదీనా ఆకులను కూడా వేసేసుకుని మిక్సీ వేసి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చిని కూడా వేసుకుని పోపు వేగిన తర్వాత ఆ పోపులోకి మనం మిక్సీ చేసి పెట్టుకున్నటువంటి పచ్చడిని అందులోకి వేసేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం వరకు కూడా చక్కగా కలిపేసుకుంటే రుచికరమైన పుదీనా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. పుదీనా వెల్లుల్లి కాంబినేషన్లో ఈ పచ్చడిని చేసాం కాబట్టి మైండ్ బ్లోయింగ్ రుచి అనే చెప్పాలి. మరెందుకు ఆలస్యం, 5 నిమిషాలలో సింపుల్గా చేసుకునే ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.